ఒకటి, ఈ నియోజకవర్గం బాగుపడాలా, ఈ నియోజకవర్గంలో మంచి జరగాల. మనం ఒకసారి తమాషా వ్యవహారంలో రాజకీయాలు చేసిన 20 సంవత్సరాల కాలం పాటు ఒకసారి మనం గెలిస్తేనేమో మనకు అధికారం లేదు, ప్రతిపక్షంలో ఉన్నాం, పోరాడాల్సినటువంటి ప్రతిపక్షంలో ఉన్నాం. అంతేకాదు, చాలా సున్నితమైనటువంటి రాష్ట్ర విభజన కార్యక్రమం ముందున్నటువంటి పరిస్థితుల్లో పోరాటాలకు కూడా వెసులుబాటు లేదు. కేవలం సమైక్యాంధ్ర ఉద్యమంలో మాత్రమే భాగస్వాములైనటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేగా ఎన్నిక కాబడ్డాం. మళ్ళీ ఒకసారి చూస్తే 800 ఓట్లతో మనం ఓడిపోయేసి తమాషైనటువంటి పరిస్థితుల్లో గెలిచినోడు ఈ పార్టీ వస్తే మనం ఎక్కడున్నామో, అధికార పక్షంలో ఉన్నామో, ప్రతిపక్షంలో ఉన్నామో, లేదు త్రిశంకు సత్వంలో ఉన్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేసినాం. కానీ వీటన్నిటి నుంచి నేను నేర్చుకున్నా, ఈ కష్టాల నుంచి నేర్చుకున్నా. గ్రామాల్లో ఒక నియోజకవర్గంలో నాకు వచ్చినటువంటి బాధ గ్రామాల్లో మీకు వస్తే ఏ రకంగా ఉంటుందో అనుభవించి మరీ తెలుసుకున్నా అని చెప్పేసి కూడా కాబట్టి మీ మీద ఎప్పటికీ జరగనటువంటి ప్రేమాభిమానాలు నాకు సొంతం అని చెప్పేసి కూడా ఈ వేదిక ముందు నుంచి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మీ ప్రతి కష్టంలో కూడా భాగస్వాములు అవుతాం. మన ముందు ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చినారు. కేంద్రంలో కూడా భాగస్వాములైన, రాష్ట్రంలో అధికారం మన కూటమి చేతిలోనే ఉంది. డబల్ ఇంజన్ సర్కార్ అనడానికి ఖచ్చితమైనటువంటి నిర్వచనం ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉంది. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజల ఆలోచనకు అనుగుణంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా, విజయాన్ని మనకు అందించిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో మంచి జరగకపోతే, అభివృద్ధి జరగకపోతే, మార్పు రాకపోతే మాత్రం మనం చరిత్రహీనులుగా మిగిలిపోతామనేది కూడా మీరందరూ గ్రహించుకుంటున్నారు. అందుకే ప్రతి నిమిషము విలువైనది, ప్రతి కార్యక్రమము విలువైనది. ఈ నియోజకవర్గంలో ఇందాక పెద్దలు చెప్పినారు లక్ష్మీ నరసింహస్వామి గురించి. మేము ఆశించింది అది కాదు. మేము ఆశించిన దాంట్లో ఇప్పటి వరకు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చేసిండేది 0.000001% మాత్రమే. మనం అనుకునేది 99.9999% చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు మాకు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా అవసరం ఉంటుంది. ఒక పెద్ద ఆలోచనతో ముందుకు పోతున్నాం. మీరందరూ కూడా కార్యకర్తలు కూడా నన్ను ఈసారి పనిచేయడానికి అనుమతించాలి. మీరు చిన్న చిన్న మాటలు ఇబ్బంది పెట్టద్దని చెప్తా ఉన్నాను. మీకు జీవితంలో కానీ మీ కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి కష్టానికి పార్టీ నాయకత్వం అండగా ఉంటుందనేది వాస్తవమని మీరు ఎరగండి. ఆ పోస్ట్ ఉంటేనే మీ ఇంట్లో అన్నం జరగదు, పోస్ట్ లేకపోయినా మీకు ఏదో ఒక రకంగా ఆదుకునేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి కార్యముఖులు కండి, ముందుకు పోదాం, కలిసి నడుద్దాం. వేదిక మీద ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి నాయకులు ఉన్నారు. బీజేపీ పార్టీ సహాయ సహకారాలు కూడా తీసుకుందాం, జనసేన పార్టీ సహాయ సహకారాలు, వాళ్ళ శక్తిని కూడా మనతో పాటు కూడగట్టుకుందాం. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కదిరిని తీర్చిదిద్దుతామని చెప్పేసి, తీర్చిదిద్దడానికి మీరందరూ కూడా నాతో పాటు నడవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున మిమ్మల్ని అందరినీ కూడా బయటకు వచ్చేసి ప్రతి ఒక్కరిని పలకరించేటువంటి కార్యక్రమం చేస్తా. ఎక్కడా తోపులాట పోవద్దండి. పోలీసుల ప్రమేయం ఉండే రకంగా మన ప్రవర్తన ఉండొద్దు. అందరూ కూడా మా ఇంట్లో కార్యక్రమం ఇది, నాకు అటువంటి అవకాశం రాదు. ఎందుకంటే మామూలుగా శుభ కార్యక్రమాలు అంటే ఇంట్లో పిల్లలు ఎవరో ఉండాలా, అటువంటి లేదు కాబట్టి మీ అందరినీ పిలిచి మిమ్మల్ని ఒక్కటి అన్నం పెట్టేసి మా ఇంట్లో కార్యక్రమంగా మిమ్మల్ని ఆహ్వానం మన్నించి మనస్ఫూర్తిగా ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క మనిషికి మనసుకు ఈ వేదిక మీద నుంచి పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మీ ప్రేమాభిమానాలు ఎప్పటికీ ఇదే రకంగా చూరగొంటారని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, దయచేసి తోపులాటకు కానీ కూల్చివేతలకు కానీ తోపులాటకు అవకాశం కల్పించొద్దని చెప్పేసి కూడా కోరుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓర్పుగా అందరినీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టాలని ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక శుభకార్యం ఇది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరి కుటుంబంలో కార్యక్రమం ఇది. కాబట్టి బాధ్యతగా ఏదైనా నిలబడి వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చి మరి భోజనం చేసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై తెలుగుదేశం.